నమస్తే ఫ్రెండ్స్, మనలో చాలా మంది నాకు సపోర్ట్ లేదు, అందుకే నేను ఇలా తయారయ్యాను అని ఏదో ఒక రీజన్, ఏదో ఒక కారణంతో అలాగే ఉండిపోతారు. నేను ఏదైనా చేయాలి అంటే మా నాన్న సపోర్ట్ లేదు, మా అమ్మ సపోర్ట్ లేదు, మా బంధువులు సపోర్ట్ లేదు, మా మిత్రులు సపోర్ట్ లేదు, అందుకే నేను ఇలా అయ్యాను అని. మిత్రులారా, మీలో కసి, నేను ఏదైనా చేయాలని కసి, ధైర్యము, సంకల్పము, కష్టపడే వ్యక్తిత్వము ఉంటే ఖచ్చితంగా ఈ ప్రపంచాన్ని శాసించే పంచభూతాలు
భూమి, గాలి, నీరు, ఆకాశము, అగ్ని.
ఈ పంచభూతాలు సైతం నీకు అండగా ఉంటాయి. ఎందుకంటే నువ్వు కష్టపడుతున్నావు కాబట్టి. అలా కాకుండా కేవలం కారణంతోనే వేరే వాళ్ళని నిందిస్తూ నువ్వు అలాగే నిన్ను నీవు విమర్శించుకుంటూ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతే నీకు ఏ వ్యక్తి సహాయం చేయలేడు. చివరకు ఈ పంచభూతాలు సైతం నీకు సహాయం చేయవు. కాబట్టి తప్పో ఒప్పో ఒక అడుగు ముందుకేయి, ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు.